మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు హృదయపూర్వక వందనాలు. ఆయన మహాకనికరం ద్వారా మనం జీవించి ప్రభు బిడ్డలుగా కొనసాగడానికి కృప అనుగ్రహించిన దేవునికి రుణపడిన మనం స్తుతి చెల్లించాల్సిన బాధ్యత, భారం మన పైన ఉంది అని ఒక్కసారి మీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి తన జీవితంలో దేవునితో నడవడం మొదలు పెడితే ఆ విధానమే వేరుగా ఉంటుంది. మనకు కూడా కొంతమంది స్నేహితులు ఉంటారు, బంధువులు ఉంటారు. మనం వాళ్ళతో నడిచినప్పుడల్లా అనేక విషయాలు వాళ్ళతో ముచ్చడిస్తాం, అనేక విషయాలు చెబుతుంటాం, చెబుతుంటే వింటుంటాం, ఆ విషయాల గురించి తర్కిస్తూ ఉంటాం. అంటే మనం ఆ స్నేహితులతోనో బంధువులతోనో నడవడం మొదలు పెట్టడం వలన. అలా కాకుండా ఉంటే ఆయనకి మనకి ఉండే బంధం చాలా ఎడంగా అనిపిస్తుంది. ఒక దైవజనుడు తన అనుభవపూర్వకంగా చెప్పే మాట ఏమిటంటే, నేను దేవునితో సహచారం చేస్తున్నాను, దేవునితోనే నేను నా పయనాన్ని కొనసాగిస్తున్నాను, ఆయన నాతోనూ నేను ఆయనతో కలిసి నడుస్తున్నాను అంటూ ఒక రోజున తనకు వచ్చిన బాధలన్నీ ఆ స్నేహితుడిలాగా ఉన్న దేవునితో చెప్పడం ప్రారంభించాడు. ప్రారంభించి ఏమంటాడో డెబ్భై ఒకటో కీర్తనలో ఒక వాక్యం మీరు వింటారు, నేను చదువుతాను. చాలా తేటగా ఇరవై ఒకటో వాక్యంలో రాయబడిన మాట నేను చదువుతున్నాను. నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మదిని కలుగ చేయుము. రెండు విషయాలు కోరుకుంటున్నాడు ఇతడు. దేవునితో నడవడం వలన ఏం అవసరమో బాగా గుర్తుపట్టారు. మనం కొన్నిసార్లు స్నేహితులతో మనం తిరుగుతామనుకోండి, అతని నుండి ఏం కోరుతామంటే అతని దగ్గర ఏముందో ఎరిగి దాన్ని బట్టి మనం కోరుకుంటాం. అయితే మన జీవితంలో అతని దగ్గర సరుకు లేదనుకోండి, అంటే దానికి సంబంధించిన వ్యక్తి కాడనుకోండి, అతను మనం కోరుకోలేముగా. కోరుకున్నప్పుడు అతను ఏమంటాడంటే, స్నేహితుడా అవి నా దగ్గర ఉండవు, అవి నా దగ్గర అయితే నీకు ఇస్తాను అంటాడు. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, దేవుని వైపు తిరిగి ఒక దేవుని బిడ్డ చెబుతున్న మాట ఏమిటో తెలుసా? దయచేసి నా గొప్పతనాన్ని వృద్ధి చేయవా అంటే, ఈయన నడిచే దేవుడు, ప్రార్థించే దేవుడు ఎవరయ్యా అంటే నీ గొప్పతనాన్ని వృద్ధి చేసేవాడు. రెండోది ఏమిటో తెలుసా? నా వైపు తిరిగి నాకు నెమ్మదిని కలుగ చేయవా అంటే ఈయన నెమ్మది కలుగ చేసేవాడు. ఈ మాటలు విన్నాక మనం ఎవరెవరితో సహవాసం చేస్తే ఎవరెవరి వల్ల ఏం జరుగుతుంది, దేవునితో సహవాసం చేస్తే ఏం దొరుకుతుంది? వృద్ధి కలగాలి అంటున్నాడు, ఘనత.
నీ జీవితాన్ని దేవుడు ఘనతగా మార్చాడు, పది మందిలో గుర్తింపు కలిగా ఉన్నావు. కొంతకాలం బంగారం మేలిమి బంగారం స్థాయిని కోల్పోతుందిగా. అయితే మన వ్యక్తిగత జీవితంలో కూడా మనం అభివృద్ధి పొందాం, కానీ అక్కడ రాయబడిన గొప్పతనం మసకబారిపోతుంది, కనుమరుగైపోతుంది. అప్పుడు అంటాడు, ఒక్కసారి నువ్వు వృద్ధి చేయవా అంటే సమాజంలో ఒక విలువైన వ్యక్తిగా దినదినాభివృద్ధి చెందాలని ఆశ. ఆ పని ఆయన చేయగలిగిన వాడు. మరి ఎలా చేస్తాడు? ఆయన మాట వింటే ఇదిగో ఈ మార్గాన వెళ్ళు, నీ పరపతి పెరుగుతుంది. ఈ సత్యం ప్రకారం జీవించు, అబద్ధం నీలో లేకుండా ఉంటే నీవు అంతకంతకు వర్ధిల్లుతావు, ఇతరులకు కీడు చేయకుండా ఉంటే నీవు అంతకంతకు వర్ధిల్లుతావు అంటూ ఆయన కొన్ని పనులు చెబుతాడు, చేస్తాడు, నేర్పిస్తాడు, ఆ మార్గాన్ని నడిపిస్తాడు. అప్పుడు నీ గొప్పతనం వృద్ధి చెందుతుంది. రెండవది, నన్ను బ్రతికించవా అంటాడు. నా తట్టు తిరిగి మరలా నాకు నెమ్మదిని కలుగచేయి అంటాడు. అంటే నెమ్మది కరువు అయిపోయింది, కానీ కొంతకాలం నెమ్మదిగా ఉన్నాడు, ప్రయాసపడ్డాడు. ఇప్పుడు ఏ ప్రయత్నం చేసినా నెమ్మది లేకుండా పోతుంది. మరి దేవుని వైపు తిరిగి, దేవా ఈ రెండు పనులు చేయగలిగిన వాడవుగా, నాకు నెమ్మదిని కలుగు చేయవంటే ఆయన సమాధానకర్త, తప్పకుండా కార్యం చేస్తాడు, నీతో మాట్లాడతాడు. ఆ తర్వాత నీకు స్వరం వినబడ చేస్తాడు, ఒక అద్భుతమైన మనుగడ కలుగ చేస్తాడు. యేసును బట్టి నేను చెప్పగలిగిన మాట, మహాపురుషుడు గొప్పవాడని చెప్పడం కాదు, కానీ ఆయన ఎవరంటే దేవాది దేవుడును, నీకు సమాధానం ఇస్తాడు, నెమ్మది ఇస్తాడు. సమాజంలో నీ దెబ్బతిన్న స్థితిని సరిచేసి మరలా గొప్పతనంలో నిన్ను అభివృద్ధి చేస్తాడు. అట్టి ఘనకార్యం చేసే దేవుడు నీకుంటుండగా ఆయనతో సహజీవనం చేస్తూ ఆయన దగ్గర ఈ మేలును ఎందుకు కోరుకోకూడదు? మీరు ఆయన వైపు తిరగండి, మీకు ఒక ప్రార్థన నేను చేస్తాను, అద్భుతాన్ని మీరు చూడబోతున్నారు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. మాకున్న వ్యక్తి నీవని, గనుడవని, నీవు వృద్ధి చేయగలిగిన వాడవని, నెమ్మదివ్వగలిగిన వాడిని ఎరిగి నీ దగ్గర చేసిన ప్రార్థనకు ఎంత జవాబిచ్చావు. అలాగే ఈరోజు ఈ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తుండగా ప్రతి వారిని దర్శించండి. వారు నీ దగ్గర చెప్పుకుని నీ ద్వారా మేలు పొంది నిశ్చయముగా నీ సహవాసంలో వాళ్ళు వృద్ధి పొందాలి, అలాగే నెమ్మది కలగాలి. కుటుంబంలో గొడవలు తప్పించండి, సమాధానం ఐక్యత కలుగు చేయండి. పిల్లల చదువులు, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలను, ఆత్మీయ జీవితంలో కల్లోలం తుఫానులాగా ఉన్న కుటుంబాల్లో సమాధానం కలుగ చేయండి. రెక్కల నీడలో భద్రపరచండి, రక్షణ భాగ్యం కలుగ చేయండి. ఆశించిందంతా సమకూర్చండి, విశ్వాసంలో పెంచి నీ రాకడగలో సిద్ధపరచండి. అటు ఘనకార్యం చేస్తున్నందుకు వందన. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.